హిందూ వారసత్వ చట్టంలోని హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులోని సెక్షన్ సెవెన్ సబ్సెక్షన్ వన్ అనేది కొంచెం క్లిష్టమైన చట్టపరమైన అంశం కాబట్టి దీన్ని జాగ్రత్తగా వినండి. సెక్షన్ సెవెన్ సబ్సెక్షన్ వన్ అనేది సాంప్రదాయ ఆస్తిపై వారసత్వానికి సంబంధించింది. మన దేశంలో ఒకప్పుడు కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా కేరళలో వారసత్వానికి సంబంధించిన ప్రత్యేకమైన చట్టాలు ఉండేవి. ఆ చట్టాల పేరు, వాటికి సంబంధించిన ఆస్తి వివరాలు ఈ సెక్షన్ చెబుతుంది. ఈ చట్టం ఎవరికి వర్తిస్తుంది? ఈ సెక్షన్ ప్రధానంగా రెండు రకాల హిందువులకు వర్తిస్తుంది. మొదటిది మరుమక్కతాయి చట్టం, రెండోది నంబూద్రి చట్టం. మరుముక్కతాయి చట్టం ఇది ముఖ్యంగా కేరళలో ఉండే మాతృస్వామ్య వారసత్వ వ్యవస్థ. ఆస్తిపై హక్కు తల్లి లేదా మేనమామల ద్వారా వచ్చేది. వీరి ఉమ్మడి కుటుంబ ఆస్తిని తరువుడ్ లేదా తవలి అని పిలిచేవారు. నంబూద్రి చట్టం ఇది కేరళలోని నంబూద్రి బ్రాహ్మణులకు వర్తించే పితృస్వామ్య వ్యవస్థ. వీరి ఉమ్మడి కుటుంబ ఆస్తిని ఇల్లోమని పిలిచేవారు. చట్టం అమలు తర్వాత మరణం. When a Hindu dies after the commencement of this act. ఒకవేళ మరుమక్కతాయం లేదా నంబూద్రి చట్టానికి లోబడి ఉండే ఒక హిందువు హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు అమల్లోకి వచ్చిన తర్వాత మరణిస్తే అప్పుడు వారసత్వం ఎలా మారుతుందో ఈ సెక్షన్ వివరిస్తుంది. ఇక్కడే సాంప్రదాయ చట్టం రద్దు మరియు ఆధునిక చట్టం అమలు, వీటికి సంబంధించి ఇక్కడే అసలు మార్పు ఉంది. ఆ మరణించిన వ్యక్తికి తరువుడ్, తవలి, ఇల్లోం, కుటుంబ లేదా కవరు వంటి ఉమ్మడి ఆస్తిలో ఏదైనా వాటా ఉంటే ఆ వాటా ఇలా వారసత్వంగా సంక్రమిస్తుంది. ఇక్కడ సంక్రమించే పద్ధతి, సంక్రమించిన పద్ధతి రెండు రూపాల్లో మనం చెప్పుకుందాం. సంక్రమించిన పద్ధతి ఏంటంటే ఆ వాటా మరుమొక్క తాయం లేదా నంబూద్రి సాంప్రదాయ చట్టం ప్రకారం సంక్రమించదు. సంక్రమించే పద్ధతి ఏంటంటే ఆ వాటా అనేది హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు ప్రకారం మాత్రమే సంక్రమిస్తుంది. అది కూడా వీలునామా ద్వారా, అంటే టెస్టిమెంటరీ సక్సెషన్ ద్వారా. మరణించిన వ్యక్తి వీలునామా రాసి ఉంటే దాని ప్రకారం అన్నమాట. వీలునామా లేని వారసత్వం ద్వారా, అంటే వీలునామా రాయకపోతే ఈ చట్టంలోని వారసత్వ పట్టిక ప్రకారం అతను లేదా ఆమె వారసులకు సంక్రమిస్తుంది. ఈ నిబంధన సంబంధించి చట్టపరమైన అంతర్దృష్టిని పరిశీలించినట్టయితే ఈ సెక్షన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే సాంప్రదాయ కుటుంబ ఆస్తి నియమాలను రద్దు చేయడం మరియు ఉమ్మడి కుటుంబ వాటాదారులుగా కాకుండా ఉమ్మడి కుటుంబ వాటాదారులుగా కాకుండా వ్యక్తిగత హక్కుదారులుగా వారసత్వాన్ని నిర్ధారించడం. ఈ సెక్షన్ కారణంగానే కేరళలోని పాత మాతృస్వామ్య లేదా పితృస్వామ్య ఉమ్మడి ఆస్తి వ్యవస్థలు రద్దయి ఆధునిక చట్టం కింద వారసత్వం సంక్రమించడం మొదలైంది. ఇది హిందూ వారసత్వ చరిత్రలో ఒక గొప్ప సంస్కరణ.
హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులోని సెక్షన్ సెవెన్ సబ్ సెక్షన్ వన్కు సంబంధించిన వివరణ వివరణ ఏంటంటే ఇది ఈ వివరణ అనేది వారసత్వ చట్టంలో చాలా ముఖ్యమైన లెక్కించే విధానానికి సంబంధించింది. మనం ఇంతకుముందు తెలుసుకున్నట్లుగా మనం ఇంతకుముందు తెలుసుకున్నట్లుగా మరణించిన వ్యక్తికి తరువడ్, తవలి లేదా ఇల్లోం వంటి ఉమ్మడి ఆస్తిలో ఉన్న వాటాను ఎలా లెక్కించాలి అనే దాన్ని ఈ వివరణ స్పష్టం చేస్తుంది. మరణానికి ముందు ఊహాత్మక విభజన. ఈ వివరణ చెప్పే ప్రధాన సూత్రం ఇదే. మరణానికి ముందు ఊహాత్మక విభజన. మరణించిన వ్యక్తికి ఉన్న ఆస్తి అనేది ఆ వ్యక్తి చనిపోవడానికి ముందు ఆ వ్యక్తి చనిపోవడానికి ముందు అంటే వెంటనే ఆ ఉమ్మడి ఆస్తి విభజన జరిగినట్లయితే అతనికి లేదా ఆమెకు వచ్చే వాటాగా పరిగణించబడుతుంది. మరోసారి చెప్తాను చూడండి. మరణించిన వ్యక్తికి ఉన్న ఆస్తి అనేది ఆ వ్యక్తి చనిపోవడానికి ముందు అంటే వెంటనే ఆ ఉమ్మడి ఆస్తి విభజన జరిగినట్లయితే అతనికి లేదా ఆమెకు వచ్చే వాటాగా పరిగణించబడుతుంది. ఊహాత్మక విభజన అంటే నిజంగా విభజన జరగకపోయినా చట్టం ఆ సందర్భాన్ని ఊహించుకుంటుంది. మరియు సమాన వాటా పద్ధతి ద్వారా అంటే సమాన వాటా పద్ధతి ద్వారా అంటే మరి ఈ ఈ ఊహాత్మక విభజన అనేది ఏ విధంగా జరుగుతుందంటే సమాన వాటా పద్ధతి ద్వారా జరుగుతుంది. ఆ ఆస్తి విభజన అప్పుడు సజీవంగా ఉన్న ఆ తరువుడ్, తవలి లేదా ఇల్లోములోని సభ్యులందరి మధ్య తలసరి ప్రకారం అంటే సమానంగా జరిగిందని భావించబడుతుంది. తలసరి అంటే ఆ కుటుంబంలో అప్పుడు ఎంతమంది సభ్యులు ఉంటే ఆ ఆస్తిని అన్ని సమాన భాగాలుగా విభజించి మరణి మరణించిన వ్యక్తికి వాటాను లెక్కించాలి. విభజన కోరకపోయినా లెక్కించాలి, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడే ఈ చట్టం యొక్క గొప్పతనం ఉంది. మరణించిన వ్యక్తికి ఆ సాంప్రదాయ మరుమొక్కతాయం లేదా నంబూద్రి చట్టం ప్రకారం నిజానికి ఆస్తి విభజన కోరే హక్కు ఉన్నా లేకపోయినా ఈ వాటా లెక్కించబడుతుంది. ఉదాహరణకు పాత మరుమొక్కతాయం చట్టంలో కొంతమంది సభ్యులకు విభజన కోరే హక్కు ఉండకపోవచ్చు. కానీ ఈ పంతొమ్మిది వందల యాభై ఆరు చట్టం ప్రకారం ఆ హక్కు ఉన్నా లేకపోయినా వారి వాటాను ఖచ్చితంగా లెక్కించాలి. ఈ విధంగా లెక్కించబడిన ఆ వాటాను గురించి చివరి భాగం ఇలా చెబుతుంది. మరియు అటువంటి వాటా అతనికి లేదా ఆమెకు సంపూర్ణంగా కేటాయించబడినట్లుగా భావించబడుతుంది. ఇక్కడ అబ్సల్యూట్లీ అంటే సంపూర్ణంగా, అంటే ఈ వాటాపై మరణించిన వ్యక్తికి పూర్తి మరియు ప్రత్యేకమైన హక్కు లభిస్తుంది. వారసత్వం అంటే ఈ సంపూర్ణంగా కేటాయించబడిన వాటానే సెక్షన్ సెవెన్లోని సబ్ సెక్షన్ వన్ ప్రకారం అతను లేదా ఆమె వీలునామా ద్వారా కానీ లేదా చట్టపరమైన వారసులకు కానీ సంక్రమిస్తుంది. హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులోని సెక్షన్ సెవెన్లోని సబ్ సెక్షన్ టూ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది కూడా ఈ సెక్షన్ కూడా సెక్షన్ సెవెన్లోని సబ్ సెక్షన్ వన్ లాగే ఒక సాంప్రదాయ వారసత్వాన్ని రద్దు చేసి ఆధునిక చట్టాన్ని అమలు చేసే మరో ముఖ్యమైన అంశం.
ఈ సెక్షన్ సెవెన్లోని సబ్సెక్షన్ టూ అనేది అలయ సంతాన చట్టం రద్దుకు సంబంధించింది. అలయ సంతాన చట్టం రద్దుకు సంబంధించింది. మనం ఇంతకుముందు మరుమొక్కతాయం చట్టం గురించి తెలుసుకున్నాం. అదేవిధంగా దక్షిణ భారతదేశంలోని మరో ముఖ్యమైన మాతృస్వామ్య వారసత్వ వ్యవస్థ అలయ సంతాన చట్టం. ఈ సబ్సెక్షన్ ప్రధానంగా ఆ చట్టానికి సంబంధించిన వారసత్వ నియమాలను మార్చింది. చట్టం ఎవరికి వర్తిస్తుంది? When a Hindu to whom the Alaya Santana law would have applied dies after the commencement of this act. అంటే అలయ సంతాన చట్టం అనేది కర్ణాటక రాష్ట్రంలోని తులు మాట్లాడే ప్రాంతాల్లో ఉండే మాతృస్వామ్య వారసత్వ వ్యవస్థ. ఇక్కడ కూడా ఆస్తి హక్కులు తల్లి లేదా మేనమామల ద్వారా సంక్రమించేవి. అలయ సంతాన చట్టానికి లోబడి ఉన్న వారి ఉమ్మడి ఆస్తిని కుటుంబ లేదా కవరు అని పిలిచేవారు. ఒకవేళ ఈ అలయ సంతాన చట్టం వర్తించే హిందువు పంతొమ్మిది వందల యాభై ఆరు చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత మరణిస్తే అప్పుడు అతను లేదా ఆమె ఆస్తి వాటా ఎలా మారుతుందో చూద్దాం. మరణించిన వ్యక్తికి కుటుంబ లేదా కవరు ఆస్తిలో ఏదైనా అవిభక్త వాటా ఉంటే ఆ వాటా ఇలా సంక్రమిస్తుంది. సంక్రమించిన పద్ధతి ఏంటంటే ఆ వాటా అలయ సంతాన సాంప్రదాయ చట్టం ప్రకారం సంక్రమించదు. మరి సంక్రమించే పద్ధతి ఏంటంటే ఆ వాటా హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు ప్రకారం మాత్రమే సంక్రమిస్తుంది. ఇది కూడా వీలునామా ద్వారా ఇది కూడా వీలునామా ద్వారా మరియు వీలునామా లేని వారసత్వం ద్వారా. వీలునామా ద్వారా అంటే టెస్టమెంటరీ సక్సెస్ అని అంటారు ఇంగ్లీష్లో. వీలునామా ద్వారా అంటే మరణించిన వ్యక్తి వీలునామా రాసి ఉంటే దాని ప్రకారం. వీలునామా లేని వారసత్వం ద్వారా అంటే ఇంటెస్టేట్ సక్సెషన్ ద్వారా, అంటే వీలునామా లేకపోతే ఈ చట్టంలోని వారసులకు సంక్రమిస్తుంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే సెక్షన్ సెవెన్ సబ్సెక్షన్ టూ యొక్క ముఖ్య ఉద్దేశం మరుమొక్కతాయం తరహాలోనే అలయ సంతాన చట్టం కింద ఉన్న ఉమ్మడి కుటుంబ ఆస్తి వ్యవ ఆస్తి వ్యవస్థను ఉమ్మడి కుటుంబ ఆస్తి వ్యవస్థను రద్దు చేసి ఆ వాటాలపై వ్యక్తిగత హక్కును కల్పించడం. ఇకపై అలయ సంతాన చట్టం అనేది వారసత్వానికి సంబంధించిన విషయంలో నిరుపయోగం అవుతుంది. కేవలం హిందూ వారసత్వ చట్టం ప్రకారం మాత్రమే అమల్లో ఉంటుంది. హిందూ హిందూ వారసత్వ చట్టం మాత్రమే అమల్లో ఉంటుంది. సెక్షన్ సెవెన్లోని సబ్ సెక్షన్ వన్ మరియు సబ్ సెక్షన్ టూ ఈ రెండూ కూడా కేరళ మరియు తులు మాట్లాడే ప్రాంతాల్లో ఉన్న సాంప్రదాయ మాతృస్వామ్య వారసత్వ వ్యవస్థలను రద్దు చేసి సమానత్వం ఆధారిత ఆధునిక చట్టాన్ని ప్రవేశపెట్టాయి. ఇప్పుడు హిందూ వారసత్వ చట్టంలోని సెక్షన్ సెవెన్లోని సబ్ సెక్షన్ టూకు సంబంధించిన ఎక్స్ప్లెనేషన్కి సంబంధించిన వివరణ చూద్దాం. ఎక్స్ప్లెనేషన్ సంబంధించిన నిబంధన చూద్దాం. ఈ వివరణలో సబ్ సెక్షన్ వన్లో లెక్కించే విధానాన్ని ఆలయ సంతాన చట్టానికి ఎలా అన్వయించాలో చెబుతుంది.
మనం ఇంతకుముందు అలయ సంతాన చట్టం కింద ఉన్న కుటుంబ లేదా కవరు అనే ఉమ్మడి ఆస్తిలోని వాటాను ఎలా లెక్కించాలి అనే దాన్ని ఈ వివరణ స్పష్టం చేస్తుంది. ఇక్కడ ఉపయోగించే పద్ధతి సెక్షన్ సెవెన్లోని సబ్సెక్షన్ వన్లో మనం తెలుసుకున్న తరువుడ్ లేదా తవలి ఆస్తిని లెక్కించే పద్ధతితో సమానంగా ఉంటుంది. మరణానికి ముందు ఊహాత్మక విభజన. ఈ వివరణ చెప్పే ప్రధాన సూత్రం ఇదే. మరణానికి ముందు ఊహాత్మక విభజన. మరణించిన వ్యక్తికి ఉన్న వాటా అనేది ఆ వ్యక్తి చనిపోవడానికి వెంటనే చనిపోవడానికి ముందు వెంటనే ఆ ఉమ్మడి ఆస్తి విభజన జరిగినట్లయితే అతనికి లేదా ఆమెకు వచ్చే వాటాగా పరిగణించబడుతుంది. ఇక్కడ ఊహాత్మక విభజన అంటే నిజంగా ఆ ఆస్తి విభజన జరగకపోయినా చట్టపరంగా ఆ క్షణంలో జరిగిందని ఊహించుకోవాలి. విభజన జరిగినట్లు ఊహించుకున్నప్పుడు వాటాను ఎలా పంచాలి అంటే సమాన వాటా పద్ధతి ద్వారా పంచాలి. ఆ ఆస్తి విభజన అప్పుడు సజీవంగా ఉన్న ఆ కుటుంబం లేదా కవరులోని సభ్యులందరి మధ్య తలసరి ప్రకారం అంటే సమానంగా జరిగిందని భావించబడుతుంది. తలసరి అంటే ఆ ఉమ్మడి కుటుంబంలో ఎంతమంది సభ్యులు బతికి ఉంటే ఆ ఆస్తిని అన్ని సమాన భాగాలుగా విభజించి మరణించిన వ్యక్తి వాటాను లెక్కించాలి. హక్కు లేకపోయినా వాటా. ఈ చట్టం యొక్క ఉదార స్వభావం ఇక్కడే తెలుస్తుంది. హక్కు లేకపోయినా వాటా కల్పించడం ద్వారా మరణించిన వ్యక్తికి ఆ సాంప్రదాయ అలయ సంతాన చట్టం ప్రకారం నిజానికి ఆస్తి విభజన కోరే హక్కు ఉన్నా లేకపోయినా ఈ వాటా ఖచ్చితంగా లెక్కించబడుతుంది. సాంప్రదాయ చట్టంలో ఆ హక్కు లేకపోవచ్చు, కానీ హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు ఈ ఆధునిక హక్కును కల్పించింది. అందుకే లెక్కించడం తప్పనిసరి. ఈ విధంగా లెక్కించబడిన వాటాను గురించి చివరి భాగం చాలా ముఖ్యం. మరియు అటువంటి వాటా అతనికి లేదా ఆమెకు సంపూర్ణంగా కేటాయించబడినట్లుగా భావించబడుతుంది. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగానే అబ్సల్యూట్లీ అంటే ఆ వాటాపై మరణించిన వ్యక్తికి పూర్తి మరియు తిరుగులేని హక్కు లభించినట్లే. ఇక్కడ వారసత్వ సంక్రమణ అంటే ఈ సంపూర్ణ వాటానే సెక్షన్ సెవెన్లోని సబ్సెక్షన్ టూ ప్రకారం అతను లేదా ఆమె వీలునామా ద్వారా కానీ లేదా చట్టపరమైన వారసులకు కానీ సంక్రమిస్తుంది. సబ్సెక్షన్ వన్ మరియు సబ్సెక్షన్ టూ రెండింటికి ఒకే రకమైన లెక్కించే పద్ధతి వర్తిస్తుంది. కేవలం సాంప్రదాయ చట్టం పేరు మరుమొక్కతాయం లేదా అలయ సంతాన మరియు ఆస్తి పేరు తరువుడు, ఇల్లోం లేదా కుటుంబ లేదా కవరు మాత్రమే మారుతాయి. మిగతా సూత్రం అంతా ఒకటే. మరణానికి ముందు ఊహాత్మక తలసరి విభజన. హిందూ వారసత్వ చట్టంలోని సెక్షన్ సెవెన్లోని సబ్సెక్షన్ త్రీ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఈ సెక్షన్ అనేది కేరళలోని ప్రత్యేకమైన స్థానం ఆస్తికి సంబంధించిన నియమాలను మార్చే అతి ముఖ్యమైన సబ్సెక్షన్. ఇక్కడ స్థానం అంటే సాధారణ మన వాడుక భాషలో చెప్పుకునే ప్లేస్ కాదండి. కేరళలో స్థానం అంటే ఆస్తి.
మనం ఇంతకుముందు తెలుసుకున్నట్లుగా తరువుడ్, ఇల్లోం ఆస్తులతో పాటు కేరళలో మరికొన్ని రాజకుటుంబాలు లేదా భూస్వామ్య కుటుంబాల్లో స్థానం అనే ఒక ప్రత్యేక సంస్థాగత ఆస్తి విధానం ఉండేది. స్థానం స్థానందార్ అంటే ఎవరు? స్థానందార్ అంటే ఆ స్థానం అనే సాంప్రదాయ హిందూ కుటుంబ సంస్థకు అధిపతి లేదా నిర్వహణకర్త. ఈ స్థానం ఆస్తి అనేది సాధారణ కుటుంబ ఆస్తి కంటే భిన్నంగా సంస్థాగత హోదా కలిగి ఉండేది. మరి చట్టం ఎవరికి వర్తిస్తుంది, ఎప్పుడు వర్తిస్తుంది? When a స్థానందార్ dies after the commencement of this act. Hindu వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు అమల్లోకి వచ్చిన తర్వాత ఒక స్థానందార్ మరణిస్తే అప్పుడు ఆ స్థానం ఆస్తి వారసత్వం ఎలా మారుతుందో ఈ సబ్సెక్షన్ చెప్తుంది. ఈ సబ్సెక్షన్ స్థానందార్ మరణం తర్వాత ఆ సంస్థాగత ఆస్తిని ఎలా విభజించాలో స్పష్టమైన సూత్రాన్ని ఇస్తుంది. మరణానికి ముందు ఊహాత్మక విభజన. స్థానం ఆస్తి విభజన కూడా మళ్ళీ ఊహాత్మక పద్ధతిలో లెక్కించబడుతుంది. స్థానం ఆస్తి ఆ స్థానందారు మరణానికి వెంటనే, అంటే మరణానికి ముందు వెంటనే, ఆ స్థానందారు మరణానికి ముందు వెంటనే విభజన జరగ జరిగినట్లుగా భావించబడుతుంది. ఎవరి మధ్య విభజన జర జరగాలి అంటే ఈ విభజన సాధారణ కుటుంబ ఆస్తి కంటే కొంచెం భిన్నంగా రెండు వర్గాల మధ్య జరుగుతుంది. మొదటిది స్థానందారు కుటుంబ సభ్యుల మధ్య, రెండవది స్థానందారు యొక్క వారసుల మధ్య. మొదటిది స్థానందారు కుటుంబ సభ్యులు అంటే స్థానందారు ఏ కుటుంబానికి చెందుతాడో ఆ కుటుంబంలోని అప్పుడు సజీవంగా ఉన్న సభ్యులందరూ. మరొకసారి చెప్తాను చూడండి. స్థానంగారు స్థానందారు కుటుంబ సభ్యులు అంటే స్థానందారు ఏ కుటుంబానికి చెందుతాడో ఆ కుటుంబంలోని అప్పుడు సజీవంగా ఉన్న సభ్యులందరూ. ఇక రెండవది స్థానందారు యొక్క వారసులు. స్థానందారు యొక్క వారసులు అంటే చట్టం ప్రకారం స్థానందారు యొక్క వారసులుగా ఎవరు వస్తారో వారు. ఈ రెండు వర్గాల మధ్య ఆస్తి తలసరి పద్ధతిలో అంటే సమానంగా విభజించబడుతుంది. ప్రతి వాటా ప్రత్యేక ఆస్తిగా, అంటే ఈ విధంగా విభజన తర్వాత కుటుంబ సభ్యులకు దక్కిన వాటాలు మరియు స్థానందారు యొక్క వారసులకు దక్కిన వాటాలుగా విభజన అనేది చేయడం జరిగింది. ఈ వాటాలన్నీ వారి వారి ప్రత్యేక ఆస్తిగా పరిగణించబడతాయి. ఈ నిబంధనకు సంబంధించి చట్టపరమైన అంతర్దృష్టిని పరిశీలించినట్లయితే ఈ సెక్షన్ యొక్క చారిత్రక మరియు న్యాయపరమైన ప్రాముఖ్యత ఏమిటంటే సంస్థాగత యాజమాన్యాన్ని రద్దు చేయడం మరియు వ్యక్తిగత హక్కు కల్పన కల్పించడం, వ్యక్తిగత హక్కును కల్పించడం. మొదటిది సంస్థాగత యాజమాన్య రద్దు అంటే ఈ క్లాసు స్థానం అనే సంస్థాగత ఆస్తి హక్కును ముగించింది. స్థానందారు మరణించిన తర్వాత ఆ ఆస్తిపై సంస్థాగత ఆ ఆస్తిపై సంస్థాగత యాజమాన్యం పోయి యాజమాన్యం ఆ ఆస్తిపై సంస్థాగత యాజమాన్యం పోయి కుటుంబ సభ్యులకు మరియు వారసులకు ఆ ఆస్తిపై వ్యక్తిగత సంపూర్ణ యాజమాన్యం లభిస్తుంది. స్థానం ఆస్తి వారసత్వ చారిత్రక పరిణామంలో section seven sub section three ఒక కీలకమైన మలుపుగా చెప్పవచ్చు.
హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులోని section seven sub section three యొక్క వివరణ నిబంధనకు సంబంధించింది. ఈ వివరణ అనేది స్థానందారు యొక్క కుటుంబం అనే పదానికి చట్టబద్ధమైన నిర్వచనాన్ని ఇస్తుంది. మనం ఇంతకుముందు తెలుసుకున్నట్లుగా స్థానందారు మరణించినప్పుడు ఆ స్థానం ఆస్తిని అతని కుటుంబ సభ్యులకు మరియు వారసులకు సమానంగా పంచుతారు. అయితే ఈ సందర్భంలో కుటుంబం అంటే ఎవరు అనే దాన్ని ఈ వివరణ స్పష్టం చేస్తుంది. కుటుంబంలో చేర్చబడే విభాగాలు. స్థానందారు కుటుంబం అంటే ఆ కుటుంబంలోని ప్రతి శాఖ కూడా చేర్చబడుతుంది. ఆ శాఖలు విభజన ఆ శాఖలు విభజన జరిగి ఉన్నా లేదా జరగకుండా ఉమ్మడిగా ఉన్నా సరే, అంటే ప్రధాన కుటుంబం నుండి చాలా ఏళ్ల క్రితం వేరుపడిపోయిన బంధుత్వ శాఖలు కూడా ఈ స్థానం ఆస్తిని పంచుకోవడానికి అర్హులుగా పరిగణించబడతాయి. అర్హత గల పురుష సభ్యులు కుటుంబంగా పరిగణించబడటానికి ఉన్న ముఖ్యమైన షరతు ఇదే. ఏ శాఖలలోని పురుష సభ్యులైతే ఈ చట్టం రాకముందున్న సాంప్రదాయం లేదా ఆచారం ప్రకారం స్థానందారు పదవిని చేపట్టడానికి లేదా వారసత్వంగా పొందడానికి అర్హులుగా ఉండేవారో ఆ శాఖలన్నీ కుటుంబంలో భాగమవుతాయి. మరోసారి చెప్తాను చూడండి. ఏ శాఖలలోని పురుష సభ్యులైతే ఈ చట్టం రాకముందున్న సాంప్రదాయం లేదా ఆచారం ప్రకారం స్థానందారు పదవిని చేపట్టడానికి లేదా వారసత్వంగా పొందడానికి అర్హులుగా ఉండేవారో ఆ శాఖలన్నీ కుటుంబంలో భాగమవుతాయి. ఇక్కడ ముఖ్య అంశం ఏంటంటే ఇక్కడ ప్రధాన అర్హత స్థానందారు పదవిని పొందే సంభావ్యత. అంటే కేవలం సాంప్రదాయం ప్రకారం ఆ పదవికి అర్హత ఉన్న పురుష శాఖలు మాత్రమే ఈ లెక్కలోకి వస్తాయి. ఈ నిబంధనకు సంబంధించి చట్టపరమైన అంతర్దృష్టిని పరిశీలించినట్లయితే ఈ వివరణ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే స్థానమాస్తిని పంచుకునే కుటుంబ సభ్యుల పరిధిని చట్టం విశాలంగా ఉంచుతుంది మరియు సంస్థాగత ఆస్తిని కేవలం ఒక చిన్న సమూహానికి పరిమితం చేయకుండా స్థానందారుతో సంబంధం ఉన్న మరియు సాంప్రదాయం ప్రకారం వారసత్వానికి అర్హత ఉన్న విడిపోయిన శాఖలతో సహా అందరికీ సమానంగా పంపిణీ అయ్యేలా చూడటం. ఇంకను ఈ ఆస్తి పంపిణీ పూర్తయిన తర్వాత ఆ స్థానమాస్తి యొక్క సంస్థాగత స్వభావం పూర్తిగా రద్దయ్యి ప్రతి ఒక్కరికి వ్యక్తిగత ఆస్తిగా మారుతుంది. ఈ వివరణ స్థానమాస్తిని పంచుకోవడానికి అర్హులైన కుటుంబ సభ్యులను స్పష్టంగా నిర్వచించడం ద్వారా సెక్షన్ సెవెన్లోని సబ్సెక్షన్ త్రీ యొక్క అమలును సులభతరం చేస్తుంది. హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది.